నమస్తే, ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నాం. సో ఇక్కడ ఎందుకంటే తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు జరగబోయే గ్రాడ్యుయేట్ సెలక్షన్ పైన అందరూ ఇటు ప్రధాన పార్టీలు కావచ్చు, సో ఇతర ఇతర ఇండిపెండెంట్ పోటీ చేసే క్యాండిడేట్స్ కావచ్చు, వీళ్ళందరూ దానిపైన దృష్టి పెట్టారు. అలాంటిది ఈ ప్లేస్ నుంచి ఏదైతే మన ఉస్మానియా యూనివర్సిటీ ఉందో ఇక్కడ నుంచి చాలా మంది ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వీళ్ళందరి పాత్ర కూడా కీలకంగా ఉండబోతుంది గ్రాడ్యుయేట్ సెలక్షన్లో. సో ప్రస్తుతం మనతో పాటు ఈ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్ ఏదైతే ఎమ్మెల్సీ ఉందో సో దాంట్లో నామినేషన్ ఇస్తున్న శ్రీకాంత్ రెడ్డి అన్న గారు ఉన్నారు. వాళ్ళ సీరియల్ నెంబర్ నైన్. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే Vahini TV ప్రేక్షకులందరికీ కూడా నమస్తే అందరికీ కూడా. ఎందుకంటే ఎందుకు చేస్తున్నారు అనే బదులు అంటే serial number nine Prajavani party నుంచి నేను బరి బరిలో ఉన్నా, ఒక ప్రధాన పార్టీ నుంచి.
ఉమ్.
అంటే ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాలు ప్రధాన పార్టీలు చేయలేకపోతున్నటువంటి పనులు కొన్ని పార్టీలు చేయగలుగుతాయి.
ఉమ్. ఉమ్.
మనం చేయాలనుకుంటే అయ్యేటటువంటి శక్తి ఒక పార్టీ వేదికలుగా అవుతుందని ప్రజావాణి పార్టీ నుంచి నామినేషన్ వేయడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ప్రజావాణి పార్టీ బీబీ ఫామ్ నుంచి ఏ ఫామ్ బీబీ ఫామ్ నుంచి సబ్మిట్ చేసిన తర్వాత అభ్యర్థిత్వాన్ని ఆమోదించిన తర్వాత మనకి యాక్సెప్ట్ కావడం జరిగింది.
ఉమ్.
ఏదైతే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో యువకులుగా ఎందుకు రావాల్సి వస్తూ ఉందంటే ఇప్పుడు అవసరం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏదైతే చాలామంది నాయకులు ఏయో మాటలు చెప్పుకుంటూ వచ్చి మేము ఏదో చేస్తామని చెప్పి అనేకమైనటువంటి అబద్ధాలు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఒక యువత నాయకత్వం వహించాలి, యువత రాజకీయాల్లోకి రావాలన్న ఉద్దేశంతో నేను రావడం జరిగింది.
ఉమ్. ఓకే, ఆపు. సో ఎందుకు మీకు ఓటేయాలంటే విద్యార్థులు ఎందుకు ఓటేయాలి?
ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు ఏం చేయలేనిది మన యొక్క యువతగా మనం చేయగలుగుతాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మండలిలో పెద్దలు కూర్చోవాలి ఖచ్చితంగా.
అవును
ఆ పెద్దల సభ అంటే ఇప్పుడు మనం ఎలిజిబుల్ ఉన్నప్పుడు మనం కూడా పెద్దలం అన్నట్టుగా, పెద్దలం అంటే పెద్దరికాన్ని నేను తప్పుపట్టట్లేదు.
అవును. ఉమ్.
ఇప్పుడు ఉన్నటువంటి లీడర్లలో ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు సూర్యాపేట నుంచి ఉన్నారు, ఎంతో సీనియర్ నాయకుడు.
గ్రాడ్యుయేట్. ఉమ్.
ఆయనకి ఇలా ఎమ్మెల్సీలో ఎందుకు కూర్చోబెట్టలేకపోయారు అంటే టికెట్ ఇచ్చి ఎందుకు ఇస్తలేరు ఇంకా?
ఉమ్.
అంటే అట్లాంటి సీనియర్ నాయకులు ఉండకూడదా?
అవును
అంటే దాని అర్థం ఇప్పుడు తీన్మార్ మల్లన్నకి కాంగ్రెస్ పార్టీకి సంబంధం అయితే లేదు కదా, మరి అట్లా ఎట్లా వచ్చింది అంటే ఎవరైనా రావచ్చు రాజకీయాల్లోకి.
అవును. ఉమ్.
మనకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల నేపథ్యంలో మనం ఎస్పెషల్లీ మనం ఇప్పుడు నేను చేయాల్సిన అటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులలో రాజకీయ నాయకులలో నమ్మి మోసపోతా ఉన్నారు యువత అంతా కూడా.
ఉమ్.
వాళ్ళకు బుద్ధి రావాలంటే నాలాంటి వాళ్ళకి యువకులకి ప్రోత్సాహం కల్పించి మనం ఏదైతే బరిలో ఉంటే ఇప్పుడు నన్ను అడగడానికి ప్రతి ఒక్కరు కూడా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇవాళ ఎవరినో ఎన్నుకొని వాడు కార్లలో తిరగా, వాడు నిన్న ఇవాళ ఎండలు తిరిగినట్టు నాటకాలు కొట్టి మళ్ళీ తెల్లారిపోయి కార్లలో కాన్వాయిలు వేసుకొని తిరుగుతూ ఉంటే ఈ అటువంటి నాయకుల్ని మనం నమ్మాలంటారా?
ఆ. సో ఇంకోటి ఇది మెయిన్ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఎట్లుందంటే ఇప్పుడు మెయిన్గా మొన్న అసెం పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రధాన పార్టీలు ఇటు బీఆర్ఎస్ కావచ్చు, bjp కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, వీళ్ళన్నీ కూడా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ పైన పోటీ పెట్టారు. అండ్ అలాగే ఇప్పుడు తీన్మార్ మల్లన్న చూడు లాస్ట్ టైం సెకండ్ ప్లేస్ ఉన్నది, ఇప్పుడు ఇక్కడ ఎలాగైనా సరే నేను గెలవాలని గట్టిగా ఉన్నారు. అండ్ అశోక్ సార్ ఉస్మానియా యూనివర్సిటీ చాలా సుపరిచితులు అయిన అశోక్ సార్ కావచ్చు, లేక bakka joudson, సో వీళ్ళందరి మధ్యలో పోటీ మీరు ఎలా తట్టుకోబోతున్నారు?
పోటీ ఏముంది, పల్లారాజేశ్వర రెడ్డి గతంలో మూడు వేలు పంచిండు, మూడు వేలు రెండు వేలు కొన్ని పోస్టల్ బ్యాలెట్లకైతే అయితే కొద్దిగా ఎక్కువ ఉన్నట్టుంది రేటు.
అవును.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న అంతకంటే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చి వేస్తే తప్పించి కొంత అంటే కొంతమంది అందరూ అన్నట్లే కొంత ఒక నాలుగో స్థానానికో ఐదో స్థానానికో వచ్చే అవకాశం ఉంటుంది తప్పించి పైసల మూటలతోటి ఆయన రావాల్సిందే తప్పించి గతంలో ఉన్న అభిమానులు అంటే నేను కూడా అంగీలు చింపుకొని తిరిగిన వాళ్ళమే కదా తీన్మార్ మల్లన్న కోసం.
ఉమ్. ఉమ్. అవును, మీరు కూడా ఒకప్పుడు తీన్మార్ మల్లన్నతోనే ఉన్నారు కదా.
ఒకప్పుడు ఇప్పుడు మీకు అందులో చూస్తే షాక్ అవుతారు. ఇప్పుడు ఆయన ఉన్నోడు అసలు అంతెందుకు, ఇప్పుడు ప్రజెంట్ తీన్మార్ మల్లన్న ఏమంటే టీంలో ఉన్నారు కదా, వాళ్ళు కూడా నా మిత్రులే అందరూ.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏ టీం మెంబర్ని ఏ రాష్ట్ర అంటే ఇప్పుడు రాష్ట్ర కమిటీలో ఉన్నోళ్ళైనా జిల్లాల వ్యాప్తంగా ఉన్నోళ్ళైనా ఏ నాయకునికి ఎక్కడ పరిచయం చేసిండు ఒకసారి నేను తీన్మార్ మల్లన్న అడుగుతా ఉన్నా. అంటే వాళ్ళ తరపున నేనే అడుగుతా ఉన్నా, ఎందుకంటే నాతో మాట్లాడుతూనే ఉంటారు కాబట్టి రెగ్యులర్గా నాకు అందరు తెలుసు కాబట్టి నేను క్లియర్గా అడుగుతా ఉన్నా.
ఉమ్. ఆ, ఆ. ఉమ్.
ఇంకా తీన్మార్ మల్లన్న ఎక్కడ కూడా అంటే నాకైతే గతంలో ప్రియారిటీ మంచిగా ఇచ్చిండు అంతా క్లియర్గా, అంటే మా మనకు చేసే వర్క్ అయ్యే విధంగానైనా పబ్లిక్లోకి పోవడం అయినా మనం క్లియర్గా వెళ్ళినాం.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి టీంలలో చాలా వరకు కూడా చాలా మందిని కనీసం ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలోనైనా కనీసం ఇప్పుడు నాకు మొన్న నకిరేకల్లో మీటింగ్ పెట్టిర్రు, మరి తీన్మార్ మల్లన్న టీం వాడు రాష్ట్ర కమిటీ సభ్యులు వాళ్ళు మరి ఉన్నారు కదా కొంతమంది, ఎందుకు పేర్లతో సహా చెప్పాలంటే చెప్తా, వాడు మండలాల్లో జిల్లాలో ఉన్నటువంటి నాయకుల్ని అక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులకు పరిచయం చేయాల్సినటువంటి బాధ్యత తీన్మార్ మల్లన్నకు లేదా?
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
అంటే వాడు ఎంతసేపు జెండాలు మోసుకుంటా నీ వెనకమడి తిరుక్కుంటా వాని వాని పైసలన్నీ కరగబెట్టుకుంటా అంగీలు చెప్పుకుంటూ అవతల పడి నీకో నీకోసం రావాల్సిందేనా?
ఉమ్.
అంటే కనీసం అక్కడ స్థానిక నాయకులకు కూడా పరిచయం చేసేటటువంటి దిక్కు లేకుండా ఇవాళ తీన్మార్ మల్లన్న టీం పరిస్థితి అయిపోయినటువంటి పరిస్థితి.
ఉమ్.
వాళ్ళకి చాలా వరకు కూడా చెప్పుకోలేక బాధపడతా ఉన్నారు, అనేక మంది ఉన్నారు.
ఉమ్.
ఎంతసేపు తీన్మార్ మల్లన్న bjp లేకపోతే bjp రైట్, కాంగ్రెస్ లేకపోతే కాంగ్రెస్ రైట్, ఇంకో దాంట్లో పోతే ఇంకోటి, ఇంకో దాంట్లో ఇంకోటి, అయ్యే రైట్ అయ్యి కానీ అంటే ఇక ఆయనకి ఆయన అన్ని పార్టీలకు ఒక్కొక్కటి ఉంటాయి, ఏది కావాలంటే అది కప్పుకొని పోవచ్చు, ఇక గంతే ఉంది కథ.
ఉమ్. ఆ. ఉమ్.
కాబట్టి టీమును కూడా కాపాడుకో కాపాడుకోవాలి, కాపాడేటటువంటి పరిస్థితులలో ఇవాళ తీన్మార్ మల్లన్న లేడు.
ఉమ్. ఉమ్.
ఆ టీమును కాపాడుకోవాలనేటువంటి ఆలోచన కూడా ఆయనకు లేదు. ఎంతసేపు ఆయన తలకాయ తీన్మార్ మల్లన్న అనేది తయారు చేసుకుండు, శరీరం అనేది కాంగ్రెస్ పార్టీది ఇప్పుడు తయారుగా ఉన్నది, దాంతో నడిపిస్తా ఉన్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ తలకాయకి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనే బలం ఉందనే ధైర్యంతో ఉన్నాడు తప్పించి ఇవాళ అసలు గతంలో ఎన్నికలు తిరిగినప్పుడు తీన్మార్ మల్లన్న స్వయంగా అన్నాడు, ఏది ఎమ్మెల్సీ ఎన్నికలు అంటే పార్టీలకు సంబంధం లేదు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీలు ఉండవు, పార్టీల పేర్లు ఉండవు, గుర్తులు ఉండవు, కాబట్టి ఇది వ్యక్తిగతంగా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
ఆ. అవును,
ఇందులో ఆ పార్టీ వానికి కష్టం వచ్చినా ఈ పార్టీ వానికి కష్టం వచ్చినా ఎవరికి వచ్చినా నేను అండగా ఉన్నా కాబట్టి నాకే ఓటు వేయాలండు. మరి ఇవాళ నీకు బిఏ బ్యాలెట్ నమూనా బ్యాలెట్ పెట్టినప్పుడు భారత జాతీయ కాంగ్రెస్ అని ఎందుకు యాడ్ చేస్తుండే?
కాంగ్రెస్ పార్టీ. ఆ.
ఒక కాలం, ఆ కాలం ఏమన్నా బ్యాలెట్ పేపర్లు ఉందని యాడ్ చేస్తుండ?
ఉమ్.
ఇలా కాంగ్రెస్ పార్టీ అనే బలాన్ని నమ్ముకున్నాడు కాబట్టి తీన్మార్ మల్లన్న చెప్తా ఉన్నాడు తప్పించి తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి యొక్క బలం ఏంది, బలగం ఏంది అనేది ప్రతి ఒక్కరు కూడా తెలిసినటువంటి అంశం.
ఉమ్.
కాబట్టి ఇలా బలహీనుడు అయిపోయింది కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ అడుక్కొని దండం పెట్టి ఓట్లు అడిగేటటువంటి పరిస్థితికి ఇలా తీన్మార్ మల్లన్న వచ్చిండు.
ఉమ్.
కాబట్టి పట్టభద్రులంతా కూడా ఒకసారి ఆలోచించాలి, ఇవాళ మల్లన్నకు కార్లు పెరిగినాయా, పీర్లు పెరిగినాయా, ఇవన్నీ పట్టించుకోకుండా అంటే నామినేషన్ వేసే దగ్గర చూడొచ్చు, నామినేషన్ వేసే దగ్గర వెహికల్స్ ఏముంది, మా సూర్యాపేటలో ఒక నాయకుడు ఉన్నాడు, అంటే కాంగ్రెస్ పార్టీ కాదు, మళ్ళీ కాంగ్రెస్ అనుకోగాలి, ఓ పార్టీ నాయకుడు, ప్రధాన రాజకీయ పార్టీ నాయకుడు, అంటే ప్రస్తుతానికి ఆయన అందులో ఉండో లేడో ఎవరికి తెలియదు దేశం మీద.
ఉమ్. అవును. ఉమ్. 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 ఆ. ఓకే. <chuckles>
ఆయన ఒక ఇరవై బండ్లు పంపిండు, కోదాలంగా ఒక పది బండ్లు పంపిర్రు, ఈడ జానారెడ్డి వాళ్ళు ఒక యాభై బండ్లు పంపిర్రు, నకిరేకల్లంగా ఒక ముప్పై బండ్లు వచ్చినాయి. బండ్లు వచ్చినాయి, బండి మాట్లాడేందుకు అందులో డ్రైవర్ వచ్చిండు తప్పించి అందులో నామినేషన్కి ఒక ఒక్కడన్నా కార్యకర్త కానీ అభిమాని కానీ వచ్చిన దిక్కు లేదు.
కళ్ళు ఉట్టి సో సూట్నికి సోకుట పని అంటారా మీరు?
మొన్న ఆయన ఇప్పుడు ఆయన ఏ ఏ రోజైతే మూడో తారీఖు నామినేషన్ వేసిండు, నాలుగో తారీఖు శనార్తి తెలంగాణ పేపర్ ఉంది కదా, అది తీసి ఓపెన్ చేసి చూడమనండి, ఆయన వేసిందే కదా, విజువల్స్ ఉన్నాయి కదా ఛానల్లో, తీసి చూడమండి.
అవును అవును అవును
కార్లు తప్ప అందులో మనుషులు ఉన్నారా లేరా? గతంలో ఎట్లుండే రెండు వేల ఇరవై ఒకటిలో నామినేషన్ వేసినప్పుడు ఎర్రటెండల చెమటలు కక్కుంటా ఒక్కొక్కరు దళిత బహుజనులు అందరూ కదిలి తీసుకుపోయి నువ్వు మంచిగా ఉండు నాయనా అని చల్లగా ఉండు అని చెప్పి డ్యాన్సులు వేసుకుంటూ తీసుకుపోయి నా ఎన్జీ కాలేజ్ కాంచని ఆడ కలెక్టరేట్ దాకా తీసుకుపోతే ఇవాళ నువ్వు కార్లు తీసుకొచ్చి నాదంతా బలగం చూసుకో అంటే చూస్తారు, అన్ని చూస్తూనే ఉన్నారు. రేపు బ్యాలెట్ పేపర్లో కనపడుతుంది కథ అంతా. తీన్మార్ మల్లన్నతోటి నాకు పోటీ అయితే లేదు, ఆయన అసలు బరిలోనే లేడు.
సో అంటే మీరు గతంలో కూడా తీన్మార్ మల్లన్నతో వర్క్ చేశారు కదా, అంటే ఇంకోటి రీసెంట్గా చూసుకుంటే కంప్లైంట్ కూడా చేసి మీరు అశోక్ సార్ పైన కంప్లైంట్ చేయడం జరిగింది, bakka joudson తీన్మార్ మల్లన్న పైన చేశారు.
అవును అవును,
సో మీరు ఎందుకు చేయలేరు? అంటే ఏమైనా తీన్మార్ మల్లన్న మీకు ఏమైనా సానుకూలంగా లేకుంటే ఓట్లు చీలిపోతాయని చెప్పేసి మీరు అట్లా ఇండైరెక్ట్ గా కానీ నిలబడుతారు అక్కడ?
అంటే మల్లన్నే నన్ను నిలబెట్టారని మీరు అంటా ఉన్నారు. మా అసలు అంటే తీన్మార్ మల్లన్న అంటే అశోక్ సార్ మీద ఆ రోజు కంప్లైంట్ చేసింది ఏంటంటే పుస్తకాలు పంచుతున్నటువంటి నేపథ్యంలో ఆయన ఇప్పుడు ఇప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడు కూడా ఆర్ఓ గారి నుంచి కాల్ వచ్చింది చూసారు కదా, ఆర్ఓ ఆఫీస్ నుంచి అడుగుతూనే ఉన్నారు కదా, క్లియర్ ఎవిడెన్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయని చెప్తూనే ఉన్నారు, తీసుకుంటున్నాం అని చెప్తా ఉన్నారు.
అట్లా. అవును చూసినాం. అవును.
అంటే ఒక అశోక్ సార్ అనేటటువంటి వ్యక్తి ఒక విద్యావంతుడు, మేధావి, అన్ని తెలిసినటువంటి వ్యక్తి, మరి ఎన్నికల సమయంలో ఇట్లా పంచకూడదు, మనం పంచ పంచ నిజంగా పంచాలనేటటువంటి ఆత్మ ఆత్మసాక్షిగా నిజంగా పంచాలనేటటువంటి ఆలోచనే ఉంటే మూడేళ్ల కిందనో రెండేళ్ల కిందనో రెండేళ్ల కిందనో ఆరు నెలల కిందనో పంచవచ్చు కదండి. ఇప్పుడు ఈ కేవలం ఎన్నికలలో నువ్వు నామినేషన్ వేసి వచ్చినాక అది కూడా ఒక పార్టీ కండువా కప్పుకొని వచ్చి నామినేషన్ వేసిండు, తెల్లారి మళ్ళీ ఇంకో ఇండిపెండెంట్ ఇచ్చి మళ్ళీ వేసిండు, ఆ మళ్ళీ ఆ పార్టీ వాళ్ళు పోయి ఇంకా మళ్ళీ ఇంకొక అభ్యర్థి bakka joudson అన్నకు మద్దతు ఇచ్చారు.
అవును.
గదెక్కడ రాజకీయం అండి? ఒక మేధావే కదా, ఏ టైంలో ఏం చేయాలనేది తెలియదా? కాబట్టి ఇటువంటి అన్ని ఏదో మేధావులు గీధావులు అని చెప్పుకోవడానికి మంచిగా ఉంటాయి తప్పించి చేసే పనుల విధానంలో ఉంటుంది. యువత ముందుకు రావాలి. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కుటుంబ రాజకీయాలు ఇవన్నీ పోవాలంటే యువత ముందుకు రావాలని కూడా సూటిగా చెప్తా ఉన్నాను. ఇంకా అశోక్ సార్ తీన్మార్ మల్లన్న పైన ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు, మరి మీకు మీకు ఏమైనా అభిమానం అంటా ఉన్నారు.
అవును.
నల్లగొండ నడి చౌరస్తాల క్లాక్ టవర్ చౌరస్తా కాడ తీన్మార్ మల్లన్న నకిరేకల్లా స్టేట్మెంట్ ఇచ్చుకుంటా అన్నాడు, శ్మశానానికి అక్క కమ్మలనే శ్మశానానికి పంపుతారా మండలికి పంపుతారా అన్నాడు.
అవును.
నకిరేకల్లనేమో నాకు గెలిపియకుంటే అదే క్లాక్ టవర్ చౌరస్తా కాడ ఊరేసుకొని వస్తా అన్నాడు. క్లాక్ వాయిస్ అఫీషియల్ స్టేట్మెంట్. ఒక అభ్యర్థి నేను అంగిలాగ సిద్ధాంతంతో వచ్చిన లక్ష మెజారిటీతో గెలుస్తా, రెండు లక్షల మెజారిటీతో గెలుస్తా, మూడు లక్షల మెజారిటీతో గెలుస్తా అని అంటే చెప్పేటటువంటి వ్యక్తి ఆయనే నల్గొండ క్లాక్ టవర్ చౌరస్తా కాడ ఊరేసుకుంటాడంట. గదేం రాజకీయం?
అంటే ఇది హుజూరాబాద్ లో పాడి కౌశిక్ రెడ్డి అన్నారు చూడు అట్లా
గా పాడి కౌశిక్ రెడ్డి చేస్తేనేమో ఏదో అంటారుగా, ఇంకోటి ఈయన చేస్తే సంసారం,
తప్పు అన్నారు. నువ్వు చేసే విచారం నేను చేస్తా సంసారం అన్నారు.
ఆ గట్టుంది కథ. అంటే తీన్మార్ మల్లన్న కథ గిట్టుంది. అంటే అవతలోనైతేనేమో గట్టు అంటావు, ఈయననైతేనేమో గిది కథ.
అంటే మన నల్గొండ నడి క్లాక్ టవర్ చౌరస్తాలు ఎందుకు చావాలి? నోడు చావండి, సస్తి ఏమొస్తుంది?
అవును.
చావకుండా అదేదో జనాలకు నువ్వేం ఏం బీక్ పొడిచేయనో చెప్పొచ్చు కదా, చెప్పొచ్చు కదా సార్. తీన్మార్ మల్లన్న టీమ్ సొసైటీ ఉన్నది, డెబ్బై మూడు రూపాయలు ఉన్నాయని స్టేట్మెంట్ అఫిడవిట్లు ఇచ్చిండు. డెబ్బై మూడు రూపాయలు డెబ్బై రెండు రూపాయలు ఉండి ఉండొచ్చు. ఒక రూపాయి ఏమన్నా అటు ఇటు టక్క టక్క ట్రాన్సాక్షన్ పెట్టినా కూడా with in fraction of seconds వచ్చే వడ్డీ ఒక రూపాయి పడి ఉండొచ్చు. ఎందుకంటే పడంగానే ఇట్లా అయిపోతాయి కదా.
ఓకే.
మరి ఆ డెబ్బై మూడు రూపాయలు అయితే ఉన్నాయన్నాడు. మరి ఆ డెబ్బై మూడు రూపాయలు ఉన్నాయి కరెక్టే, వచ్చినాయని కూడా స్టేట్మెంట్ తీసి ఆడ చూపించచ్చుగా క్లియర్గా. నేను తీన్మార్ మల్లన్నగా నేను తీన్మార్ మల్లన్న టీమ్ సొసైటీ ద్వారా ఇంతమందికి ఇంత సేవ చేసిన, రెండు వందల గుండె ఆపరేషన్ చేసిన, రెండు వందల గుండె ఆపరేషన్ చేసినటువంటి కుటుంబాల పేర్లు ఇవ్వచ్చు కదా, చూపిస్తాం కదా మనమే మీడియా ఛానళ్ళ ద్వారా, అదే మీడియా వేదికలో ఉన్నటువంటి మనం చూపించచ్చు.
లిస్ట్. అవును.
ఎక్కడి ఉత్తాని నోటి మాటకి ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పి నేను ఇట చేసిన అట చేసిన అనగానే అయిపోతా. నేను కూడా గతంలో మల్లన్న పైన పెట్టినటువంటి కేసు లోటపీస్ అంటే అక్రమమైన కేసు అని నేను కూడా చెప్పిన. ఒక సమస్య గురించి మాట్లాడినప్పుడు మాట్లాడిన దాన్ని మనం ఒప్పుకోవాలి. మిగతా కేసులు ఏంటంటే ఇప్పుడు అఫిడవిట్లో ఉన్నాయని కేసులు చూస్తుంటే ఒక కుట్ర చేసి పెట్టిన కేసులు అంటాడు. ఏం కేసులు ఉన్నాయి ఆయన మీద? ఫార్టీ సిక్స్ జీవో కోసం నిలబడి ఇక్కడ కొట్లాడుతూ ఉంటే ఏమన్నా లాఠీ దెబ్బలు కొట్టి పెట్టిన కేసులు ఉన్నాయా? ఉద్యోగస్తుల కోసం ఏమన్నా ధర్నాలు చేస్తుంటే పెట్టిన కేసులు ఉన్నాయి? ఏమున్నాయి తీన్మార్ మల్లన్న మీద కేసులు? ఫోటో మార్ మార్పింగ్ చేసినటువంటి కేసులు, బెదిరి అంటే బెదిరి లక్ష్మీకాంత్ శర్మని బెదిరించిండని, ఇంకొక కళ్ళు కాంపౌండ్ కాడ బెదిరించిండని, ఇంకొక ఆయన ఉన్న దాంట్లో ఈయన పేర్లు, ఇటువంటివి తప్పించి ఆయన పైన ఉన్నటువంటి కేసులలో ఈ పట్టభద్రుల కోసం పట్టభద్రుల కోసం మాట్లాడినటువంటి కేసులు ఒక ఐదు ఎక్స్ప్లెయిన్ చేయమంటారు. అదే ఇదే ఛానల్ ఇంకా ఇంకా టైం ఉంది కదా, ఆరు రోజులు.
అవును, ఇంకుంది.
ఈ ఆరు రోజులలో నేను ఛాలెంజ్ విసురుతా ఉన్నా, ఆయన పైన ఉన్నటువంటి కేసులలో కేసులు ఏవైతే ఉన్నాయో ఒక్కసారి దేని దేనికైనా ఎందుకైనా ఒక ఎపిసోడ్ ఎక్స్ప్లెయిన్ చేయమంటారు. మంది అని చెప్తాడు కదా కేసులు అట్టా ఇట్టా అని, ఒక్కసారి చెప్పమండి ఎట్లా ఎట్లా వస్తాయో ఓట్లు చూస్తా.
అవును. సో ఇంకోటి ఇదే దోవలో ఒకవేళ మీరు అక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి సో విద్యార్థులు మిమ్మల్ని ఓటేయాలంటే ఎందుకు ఓటేయాలి? ఒకవేళ ఓటేసి మీరు గెలిస్తే ఏం చేస్తారు విద్యార్థులు?
విద్యార్థులకి నాయకులంతా కూడా ఏ ఏ ఓన్లీ కేవలం మాటలకే పరిమితం అయిపోయి వస్తా ఉన్నటువంటి నాయకుల నేపథ్యంలో మీకు ఒకటే చెప్తా ఉన్నా, శ్రీకాంత్ రెడ్డిగా నేనైతే సూర్యాపేటలోనే ఉంటూనే ఉన్నా. ప్రతిసారి కూడా మీకు ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి, పేదవాళ్ళ ఇంకొకళ్ళు అన్నది కాకుండా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రత్యక్షమై వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం దిశగా నేను ప్రయత్నాలు చేస్తా ఉన్నా. వాళ్ళ యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ప్రతి దగ్గర కూడా ముందుంటా ఉన్నా. అటువంటి పరిస్థితులలో నాలాంటి యువకుని గెలిపిస్తే మీరు నన్ను అడగడానికి అవకాశం ఉంటుంది. ఇంకెవరినో కౌన్ కిస్కా వాళ్ళని గెలిపిస్తే వాడు ఇయ్యాలనే కనీసం ఫోన్ ఎత్తే దిక్కు లేదు, ఫోన్ ఎత్తే దిక్కు లేదు. మరి అటువంటి ఎప్పుడు వాళ్ళకి వేయాల్సినటువంటి అవసరం ఏంది? కాబట్టి నాలాంటి వాళ్ళని గెలిపించుకుంటే ఏ మనం ఏడ గెలుస్తాం అనుకోవచ్చు, ఇవాళ ఎందుకు అనుకోవాలి అట్లాంటి ఆలోచన? బరాబర్ గెలవబోతా ఉన్నాం. సీరియల్ నెంబర్ తొమ్మిది ప్రజావాణి పార్టీ అభ్యర్థిగా నేను పోటీలో ఉన్న బరాబర్ గెలిచేది మనమే. తొమ్మిదో నెంబర్ ఏదైతే సెవెన్ టూ డబల్ జీరో అన్నాడో ఏడు ప్లస్ రెండు తొమ్మిది తీన్ మార్ తీన్ మార్క్ బ్యాండ్ కాబోతా ఉంది. తీన్ మార్ బ్యాండ్ ఏది తీన్ మార్ వేసుకొని తీన్మార్ మల్లన్న డ్యాన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది మన విజయోత్సవ ర్యాలీలలో తప్పించి ఇంకోటి అవసరం లేదు. ఎందుకంటే ఆయన కేవలం మాటలకే పరిమితం అయిపోయిండు. ఇవాళ తీన్మార్ మల్లన్న నమ్మే పరిస్థితి లేదు. ఇంకా మిగతా పార్టీలు అంటారా, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి అసలు ఎక్కడా కూడా మల్లన్నని ఘాటుగా విమర్శించేటటువంటి పరిస్థితులు లేదు. ఆయన పార్టీకి కట్టుబడినటువంటి విధానంలో ఒప్పుకోవచ్చు, ఒక పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తిగా. కానీ ఇక్కడ ఉన్నటువంటి పోటీదారులలో వంద మాటలు అంటా ఉంటే కనీసం వాళ్ళు ఏం చేసిరనే తప్పునైనా ఎత్తి చూపాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కాబట్టి అట్లా చేయలేకపోతా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఇవాళ మాలాంటి యువకులు కదలాల్సి వస్తూ ఉంది. కాబట్టి ఇవాళ రాకేష్ రెడ్డి అంటారా, ఆయన గతంలో bjp నుండి అసలు kcr పాలనలో ఏం జరిగింది అనేది మొత్తం ఆయనే చెప్పిండు. ఇప్పుడు ప్రచారంలో ఆ వీడియోలు ఇతర పార్టీ వాళ్ళు వాడుకుంటే సరిపోద్ది, ఏం అవసరం లేదు.
అవును
ఇంకా రాకేష్ రెడ్డి గురించి ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆ పార్టీలో కూడా ఇంటర్నల్గా ఆయన పట్టుకొచ్చి ఎట్లా టికెట్ ఇచ్చారు అనేది కూడా ఒక కొట్లాట జరుగుతుంది అనేది కూడా ఒక బహిరంగ చర్చ, అందరికీ తెలిసినటువంటి వాస్తవం.
అవును.
కాబట్టి ఇట్లాంటి వారి పరిస్థితులలో మీకు కావాల్సినటువంటి మీ నాయకుడు, మీ సేవకుడు కావాలంటే శ్రీకాంత్ రెడ్డిని గెలిపించుకోండి అని కూడా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సో అన్న, ఇప్పుడు ఈ నామినేషన్స్ వేసిన దాంట్లో కూడా యాభై రెండు మందిలో అందరికన్నా పిన్న వయసు గల వ్యక్తిగా మీరున్నారు. ఇది దీనికి సమాధానం చెప్పండి. అండ్ అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఇంకొన్ని రోజులు ఉంది ఎలక్షన్కి. సో ఈ ఇన్ని రోజుల్లో మీ ఫ్యూచర్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, లేకపోతే ప్రచారం ఏ విధంగా విద్యార్థుల్లోకి వెళ్దామని అనుకుంటున్నారు?
అవును, ఇప్పుడు చిన్న ఏజ్ అంటే ఖచ్చితంగా యువత రావాలనేటటువంటి అయితే నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నా కాబట్టి ఒక అడుగు ముందుకు నేనే వేసి రావాల్సి వస్తూ ఉంది. ఆశీర్వదిస్తారనే కోరుకుంటా ఉన్నా అందరిని కూడా ఒక తమ్మునిగా, అన్నగా అట్లా ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆశీర్వదిస్తారు అనుకుంటున్నా. చిన్న అంటే ఇందులో నాకన్నా చిన్న వయసు వాళ్ళు ఓటు హక్కు అయితే అందరికీ ఉన్నది మ్యాక్సిమం చదువుకున్న వాళ్ళందరికీ కూడా.
అవును.
కాబట్టి పోటీలో అర్హుదారులో నేను ఒక చిన్న వయసు వాడిని అయినప్పటికీ కూడా రేపనాడు తరాలకి ఆదర్శంగా ఉండాలంటే మనలాంటి యువత రావాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి బరిలోకి రావాల్సి వచ్చింది. ఇక ప్రచారం విషయానికి వస్తే ప్రచార రథాలు ఆల్రెడీ తిరుగుతూనే ఉన్నాయి. ప్రచార రథాలు వెహికల్ పర్మిషన్ తీసుకోవడం జరిగింది. అవంతా ఏదైతే కార్యక్రమాలు కరపత్రాలు కానీ అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ అయితేనే ఉన్నాయి. ప్రతి దగ్గర కూడా ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ పట్టభద్రులకు సంబంధించినటువంటి సమస్య ఏదైనా ప్రచారంలో చూపించి దానికి పరిష్కారం ఏ విధంగా దొరుకుతుందో ఆ పట్టభద్రులందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకు కూడా ధైర్యాన్ని నింపుతూ ఏదైతే నల్గొండ కానీ ఖమ్మం కానీ వరంగల్ అన్ని జిల్లాలు కూడా పర్యటించబోతా ఉన్నా, ప్రచారం కూడా కొనసాగబోతా ఉంది ఇప్పటి నుంచి.
Thank you అన్న. ఎలాగైనా సరే మీరు గెలవాలని అనుకుంటున్నాను మేము.
Thank you.
So చూసిరు కదా, ఇది అనమాట. సో ఎలాగైనా సరే ప్రశ్నించే గొంతుకాని గెలిపించుకోవాలి అని చెప్పేసి విద్యార్థులను కోరుకుంటున్నాను అని చెప్పేసి శ్రీకాంత్ రెడ్డి గారు చెప్తున్న పరిస్థితి. అండ్ అలాగే ఇప్పుడున్న పరిస్థితులు, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు కావచ్చు, సో ఎవరైనా సరే గెలిచినాక అధికారం వచ్చిన తర్వాత కార్లలో తిరుగుతున్న పరిస్థితి. నేను అక్కడ స్థానికుడిని, సో నన్ను గెలిపించుకుంటే సో ఎలాగైనా సరే విద్యార్థుల పక్షాన ఉంటా, సో విద్యార్థుల ఉద్యోగుల పక్షాన ఉంటా, వాళ్ళకు వచ్చే సమస్యల పైన ఎలాగైనా సరే పోరాడతా అని చెప్పి శ్రీకాంత్ రెడ్డి అంటున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో Rana Pratap reporting for Vahini T V from Osmania.